శ్రీమన్మహాభారతము 204వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 144వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, విదురుడు ధర్మరాజుకు కొన్ని విషయాలను ప్రబోధించగానే అప్పుడు కుంతీదేవి యుధిష్ఠిరుడితో అడుగుతోంది, ఓ యుధిష్ఠిరా, ఓ కుమారా, విదురుడు అందరి మధ్యలో నీతో కొన్ని విషయాలు మాట్లాడాడు, స్పష్టాతి స్పష్టంగా కొన్ని విషయాలను చెప్పాడు. అంటే సామాన్యులకు సామాన్యంగాను జ్ఞానులకు విశేషంగాను అర్థాన్ని ఇచ్చే విధంగా కొన్ని మాటలు చెప్పాడు. నువ్వు కూడా ఏమన్నావు? తెలిసిపోయింది, నాకు అర్థమయ్యింది అని సమాధానం ఇచ్చావు. కానీ ఓ కుమారా, ఆ విషయాలేవి మాకు బోధపడలేదు. అయితే ఆ విషయాలు మాకు తెలియదగినవి అయితే యదీదం శక్యమస్మాభిః జ్ఞాతుం నచ సదోషవత్ శ్రోతుమిచ్ఛామి తత్సర్వం సంవాదం తవ తస్య చ. మేము తెలుసుకోవటములో తప్పు లేదు అని నీకనిపిస్తే ఓ కుమారా, నీకు విదురునికి మధ్యలో జరిగినటువంటి మాటల మర్మాన్ని నాకు చెప్పవా అని కుంతీదేవి అడగ్గానే యుధిష్ఠిరుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. అమ్మా, గృహాలలో అగ్ని ప్రమాదము జరగవచ్చు అని చెప్పాడు. మనము ప్రయాణము చేసేటటువంటి మార్గాలు గతంలో మనకు తెలిసిన మార్గాలు కాకపోవచ్చు అని కూడా చెప్పాడు. కొత్త కొత్త మార్గములలో మనము ప్రయాణము చేయవలసి వస్తుంది అని కూడా విదురుడు ధర్మాత్ముడు వివరించాడమ్మా. అంతేకాకుండా ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వాడు జితేంద్రియశ్చ వసుధాం ప్రాప్స్యతీతి చ మే అబ్రవీత్.
ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వాడు భూమిని జయించగలడు, భూమిని తప్పకుండా పొందగలడు అని విదురుడు చెప్పాడు. ఆ విషయాలన్నీ అర్థమయ్యాయి కనుక నేను కూడా విదురునితో అర్థమయ్యింది అని చెప్పానమ్మా అంటూ ధర్మరాజు కుంతీదేవితో చెప్పి ఇక వారందరూ వారణావతానికి బయలుదేరారు. ఫాల్గుణ మాసములో శుక్లపక్షము, అష్టమి తిథి, రోహిణీ నక్షత్రము ఉన్న రోజున వారణావతానికి ఆ పాండవులు బయలుదేరారు. పాండవులు వస్తున్నారు అనేటటువంటి వార్తను విన్నటువంటి వారణావత పుర ప్రముఖులందరూ సర్వమంగళవాద్యాలతో, మంగళ ద్రవ్యాలతో అందరూ వచ్చి వాహనాలలో వచ్చి శాస్త్ర ప్రకారము పాండవులకు ఎదురుగా వచ్చి స్వాగతం చెప్పారు. వారణావతము నుండి వచ్చినటువంటి పురజనులను, పుర ప్రముఖులను చూసి పాండవులు కూడా చాలా సంతోషపడ్డారు. అక్కడికి వేల సంఖ్యలో వచ్చారు. ఆ పుర ప్రముఖులందరితో కలిసి జయ జయ ధ్వానాలు వారు చేస్తూ ఉంటే వారి మధ్యలో ధర్మప్రభువైనటువంటి యుధిష్ఠిరుడు దేవతల మధ్యలో ఉన్నటువంటి దేవేంద్రునిలాగా దివ్యంగా ప్రకాశిస్తూ ఉన్నాడు. పుర ప్రముఖులందరూ పాండవులను సన్మానించారు. పాండవులు కూడా ఆ పుర ప్రముఖులను గౌరవించారు. తర్వాత ఇక వారణావత నగరములోనికి ప్రవేశించారు. ప్రవేశించి బ్రాహ్మణోత్తముల ఇళ్లను దర్శించారు. ముందర తమ తమ ధార్మికమైనటువంటి క్రియాకలాపాలలో నిమగ్నులై ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముల యొక్క గృహాలను ముందర సందర్శించారు. తర్వాత క్రమంగా నగర అధికారుల ఇండ్లకు వెళ్ళారు, యోధుల ఇండ్లకు వెళ్ళారు, అందరి ఇండ్లను సందర్శించారు. పాండవులందరూ పురప్రముఖుల యొక్క పూజలన్నింటినీ అందుకొని ఇక ఆ తర్వాత పురోచనునితో కూడి తమకు నివాసమైనటువంటి ఇంటి వద్దకు వెళ్ళారు. పురోచనుడు వారందరికీ కావలసినటువంటి తిను బండారాలను, పానీయాలను, శ్రేష్టమైనటువంటి ఆసనాలను, అందమైనటువంటి తల్పాలను పురోచనుడు పాండవుల కోసమని ఆ నివాసములో సమకూర్చాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.